రేయ్ ఫోన్ కాదురా, ఇదిగో న్యూస్ పేపర్ చదువు.
ఏమండి, ఇదిగోండి లెమన్ టీ.
అమ్మా, ఈరోజు సండే కదా, ఏమైనా స్పెషల్గా చేయమా?
ఏం చేయమంటావు చెప్పు.
బిర్యానీ చెయ్యి, వంకాయ మసాలా చెయ్యి, సాంబార్ కూడా చేయమ్మా.
చేస్తాను కానీ నువ్వు నాకు సాయం చేయాలి, లేకపోతే తిన్నావు నాన్న నాతోని.
ఆ, ఇవాళ సండే హాలిడే, నేనేం పని చేయ. నేను రోజు స్కూల్కి వెళ్ళి రావట్లేరా?
రేయ్ నీకేనా హాలిడే? అమ్మకి హాలిడే అక్కర్లేదా? నువ్వు వారం రోజులు స్కూల్కి వెళ్ళి ఏదో పెద్ద వెలగ పెట్టేస్తావు అని చెప్పి నీకు హాలిడే నేనే పని చేయ అంటున్నావు. మరి అమ్మ రోజు పొద్దున్నే నీకోసం లేచి బాక్స్ కట్టి ఇంటికి రాగానే పిల్లలు తింటారు కదా అని చెప్పి స్నాక్స్ రెడీ చేసి మళ్ళీ రాత్రి నాకు ఆ కూర వద్దు ఈ కూర వద్దు అంటే మళ్ళీ వేరే వంట చేసి ఇన్ని చేసి పెడుతోంది. అయినా తను ఏమైనా హాలిడే అడుగుతోందా మనల్ని? వచ్చి కొంచెం సాయం చేయండి నాన్న, చేసి పెడతాను అంటుంది. దానికి కూడా నేను హాలిడే చెయ్యను అంటే మీరు ఎవరు సాయం చేయకపోతే ప్రతి సండే అమ్మని ఏ పని చేయొద్దు అంటాను. అమ్మ కూడా హాలిడే, మీ ఇద్దరం కలిసి బయటకు వెళ్ళిపోతాం, మీరే కూర్చొని చేసుకోండి.
సారీ డాడీ, సారీ అమ్మా. పద, హెల్ప్ చేస్తా.
అది నాన్న అర్థం చేసుకోవాలి.
సారీ అమ్మా.
పర్లేదు నాన్న, మీరు అర్థం చేసుకుంటే చాలు. నీకు చేసి పెట్టేదానికన్నా నాకు ఆనందం ఏముంటే చెప్పు.
పద.
దా.